Hi friends, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ కువైట్లో దినార్ రేట్ ఎంత ఉందో, ఇంటికి ఎంత వేస్తే ఎంత వెళ్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఒక దినార్కి వచ్చి మన ఇండియన్ రూపీస్లో 288 రూపాయల 9 పైసలు అయితే ఉంది ఫ్రెండ్స్. అదే మనం 1000 రూపాయలు ఇంటికి వేసుకోవాలనుకుంటే 3 దినాల 466 పిల్స్ అయితే చెల్లించాలి. 10,000 రూపాయలకైతే కనుక 34 దినాల 661 పిల్సు, 20,000 రూపాయలకైతే కనుక 69 దినాల 322 పిలుసు, 30,000 రూపాయలకైతే కనుక 103 దినాల 982 పిలుసు, 40,000 రూపాయలకైతే కనుక 138 దినాల 644 పిలుసు అయితే చెల్లించాలి. అదే 50,000 రూపాయలకైతే కనుక 173 దినాల 305 పిలుసు చెల్లించాలి. అదే 1,00,000 రూపాయలు ఇంటికి వేసుకోవాలి అనుకుంటే 346 దినాల 61 పిలుసు అయితే చెల్లించాలి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కువైట్లో దినార్ రేట్ అయితే నిన్నటికి రోజుకి కాస్త మార్పులు అయితే జరిగినాయి, కాస్త తగ్గింది దినార్ రేటు. ఓకే, ఈ వీడియో కనుక నీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఎంత దినార్ రేట్ ఉందో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బాయ్.